హలో గాయ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? సో గాయ్స్, లాస్ట్ నేను మా ఫ్యామిలీతో ఒక మూడు రోజులు బయట వచ్చాను కదా తిరుమలకి అని చెప్పి. సో ఆ వీడియోస్ అయితే చాలా అంటే వ్యూస్ బాగా వచ్చాయి అండ్ బాగా చూశారు అండ్ బాగా గ్రోత్ ఉంది ఆ వీడియోకి, బాగా వెళ్తున్నాయి కూడా, ఇంకా వ్యూస్ వస్తూనే ఉన్నాయి. And so much thank you so much అందరికీ. ఇంకోటి ఏంటంటే నేను వ్లాగ్ వచ్చి ఈ కస్టమర్లను పిక్ చేసుకుని డైరెక్ట్గా ఓ దగ్గర ఒక పాయింట్కి అయితే వచ్చాను, అది కూడా చూపిస్తాను. సో ఈ డ్యూటీ వచ్చి పొద్దున్న వాళ్ళని సిక్స్ థర్టీకి అట్లా పిక్ చేసుకున్నాను. ఇంకా ఈ వాళ్ళకి వచ్చి మూడు రోజులు అంట ప్రోగ్రామ్. ఈరోజు కొండపైకి వెళ్తాను అండ్ రేపు దర్శనం ఉందంట వాళ్ళకి. అండ్ వెల్లుండి వచ్చి మూడే రోజు కాళహస్తి ఉంది అండ్ లాస్ట్ స్టేషన్ దగ్గర డ్రాప్ రైల్వే స్టేషన్ కాడ, అది వాళ్ళు చెప్పుండే ప్రోగ్రామ్. ఇది వ్లాగు అండ్ వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్తారో అండ్ ఈ వీడియోలో కవర్ చేద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. ఖచ్చితంగా అయితే ఫుల్గా చూడండి, కొద్దిగా సపోర్ట్ చేయండి ఛానల్కి. సో లాస్ట్ వీడియోస్ అయితే చాలా బాగా వెళ్ళాయి వ్యూస్ అండ్ అదనమాట టాపిక్. సో ఈ మూడు రోజులు మొత్తం చూపిస్తాను. అండ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఆపాను, కరెక్ట్గా మీకు చూపిస్తాను. ఇదే హోటల్, హోటల్ ఏందని చెప్పి చూడండి. అండ్ ఇదే హోటల్ గ్రీన్ మెరిడియన్. సో ఇది ఓపెన్ చేసి ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతా ఉంది కొత్తగా. Restaurant full veg and కరెక్ట్గా దీని లొకేషన్ కపిల్ తీర్థం ఆపోజిట్లో ఉంటుంది, ఇదే కపిల్ తీర్థం. సో హోటల్ అయితే చాలా నీట్నెస్ ఉందన్నమాట, చూసుకోండి. అండ్ అక్కడ కాఫీ సెక్షన్, లోపలికి వెళ్తే టూ ఫ్లోర్స్ ఉంది, పైన అండ్ కింద. రెస్టారెంట్ లోపలైతే చూడండి, లోపలికి వెళ్తా ఉన్నాను. సో ఇదే రెస్టారెంట్. సో అందరు నా వైపే చూస్తూ ఉన్నారు, నాకు ఒకలాగా ఉంది. అండ్ ఇవన్నీ టేబుల్స్. అంటే టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పి ఇంతకు ముందు కూడా ఆపున్నా, టేస్ట్ చాలా బాగుందని చెప్పున్నారు కస్టమర్స్. అండ్ అందుకనే మళ్ళీ ఇక్కడే ఆపాను అనమాట. ఇది ఓవరాల్గా హోటల్ లోపల. అండ్ నేనైతే టీ తాగేదానికైతే వచ్చాను. సో వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు, నన్ను పిలిచారు. కానీ టైం సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. నేను కొండపైకి వెళ్ళి తింటానని చెప్పి ఒక కాఫీ అయితే తీసుకున్నా. ఇక్కడ చూడండి కాఫీ ప్రిపరేషన్ ఎట్లా చేస్తున్నారు. అండ్ ఫైనల్గా ఇది కాఫీ. కాఫీ మొత్తం బంగారు గ్లాసులో ఇచ్చినట్టున్నారు. ఆ గ్లాస్ చూస్తే అలాగే ఉంది కెమెరాలో. అండ్ టేస్ట్ అయితే సూపర్గా ఉంది టేస్ట్, బ్రహ్మాండంగా ఉంది. ఒక కాఫీ వచ్చి ట్వంటీ రూపీస్ ఇందులో. బాగుంది, నచ్చింది కాఫీ అయితే. అండ్ టీ తీసుకున్న కానీ అది ఫుల్గా self service food, fast food అనమాట. అక్కడే ఉంది చూడండి. కాఫీ అయితే చాలా బాగుంది అండ్ బాగుంది, నాకు నచ్చింది. సో ఎవరన్నా వస్తే కపిల్ తీర్థం సర్కిల్లో గ్రీన్ మెరిడియన్ ట్రై చేయండి. వాళ్ళైతే వెళ్ళున్నారు తినేదానికి, నేను ఓన్లీ కాఫీ తాగాను. టైం ఎంత, సెవెన్ థర్టీ అవుతా ఉంది పొద్దున. సో నేను కొండపైకి వెళ్ళి తింటా. అండ్ రైట్ సైడ్ని చూస్తే ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ ఉంది. అండ్ I love Tirupati అని కూడా ఉంది. సో ఇక్కడ శ్రీ బాలాజీ ఇంపోర్టేషన్. అంటే ఇక్కడ చూడండి ఐస్ క్రీమ్ కూడా ఉందన్నమాట మనకి. ఐస్ క్రీమ్స్ తనీగా ఒక సపరేట్గా ఉంది. ఇక్కడ చూస్తే మనకి ఏదన్నా థింగ్స్ అంటే వెంకటేశ్వర స్వామి చిన్న చిన్న ఇవి ఉంటాయి కదా, కొన్ని థింగ్స్ చూపిస్తాను, అవి కూడా చూడండి. అండ్ ఇక్కడ ఫ్రెష్ జ్యూస్ కూడా ఉందనుకుంటా, ఇవన్నీ ఫ్రెష్ జ్యూస్. అక్కడ మనకి ఐస్ క్రీమ్ అక్కడ ఇందులోకి వెళ్తాను. అండ్ ఇదే అన్నీ చాలా బాగున్నాయి లోపల కలెక్షన్స్. అండ్ ఇక్కడ చూడండి శ్రీ బాలాజీ ఎంపోరియం. అండ్ లోపలికి వెళ్దాం. వాళ్ళని అడిగాను, సో తీర్చా వీడియో తీయకూడదా అని చెప్పి. సో ఏదో కొద్దిగా యాక్సెప్ట్ చేసేట్టే చెప్పారు, పోయి చూద్దాం. ఇందులో ఇద్దరు ఉన్నారు అమ్మాయిలు, వాళ్ళిద్దరిని అడిగే ఈ వీడియోని తీస్తున్నాను అనమాట. సో వాళ్ళని అడిగితే ఫస్ట్ వద్దన్నారు, లేదు నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇట్లా వీడియో తీసి ఇట్లా యూట్యూబ్లో పెడతానని చెప్తే ఆ తర్వాత ఒప్పుకున్నారు ఏదో కష్టంగా. సరే అని చెప్పి ఇవన్నీ చూపిస్తా ఉన్నాను చూడండి. ఇవన్నీ టాటూస్ అంటే ఎవరికన్నా మ్యారేజ్కి కానీ అంటే బర్త్డేకి కానీ వాటి అన్నిటికీ మనకి గిఫ్ట్స్ ఇస్తాం కదా, అట్లా ఇవ్వచ్చు. చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. చిన్న చిన్న బొమ్మలు, అలాగే దేవుడి విగ్రహాలు, యోగా చేసేటి అండ్ ఎలిఫెంట్స్, చాలా రకాలుగా అయితే మనకి గ్యాడ్జెట్స్ ఉన్నాయి ఇందులో. అండ్ ఇక్కడ చూసారా మొత్తం కలెక్షన్ అయితే లోపలికి ఆ లైటింగ్కి కళ్ళు అదిరిపోతూ ఉన్నాయి, అంత బాగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు చిన్న చిన్నవి. అండ్ చాలా అయితే చాలా నచ్చాయి నాకు లోపల. ఏదో ఎవరికన్నా మ్యారేజ్కి కానీ బర్త్డేకి కానీ అండ్ ఇంకేదైనా ఫంక్షన్లకు కానీ గిఫ్ట్లు ఏమన్నా కావాలంటే ఇక్కడికి వచ్చి ట్రై చేయొచ్చు. అండ్ ఇవన్నీ కీ చైన్స్.
ఇవన్నీ కీ చైన్సే. వాళ్ళైతే చూస్తూనే ఉన్నారు నా సాయ, ఏమనుకుంటున్నారు ఏమో నాకు తెలియలా. అండ్ ఇవన్నీ మనకి కార్లలో పెట్టుకున్నాం. ఫైనల్గా అయితే ఇవి ఇక్కడ చూసారా టైగర్స్ అండ్ పులీలు అండ్ ఇవన్నీ గిఫ్ట్ ప్యాకింగ్స్. అండ్ మొత్తానికైతే కలెక్షన్ మొత్తం చూపించేసి టోల్ గేట్ కాడికైతే వచ్చేసాను, సప్తగిరి టోల్ గేట్ కాడికి. ఇక్కడ చెకింగ్ చేసుకుని మళ్ళీ మనం కొండకైతే స్టార్ట్ అవ్వాలి. సో కంప్లీట్గా చెకింగ్ అయితే అయిపోయింది. మా కస్టమర్స్ అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ కొండపైకి అయితే వచ్చాను. వాళ్ళు మొత్తం నైన్ నెంబర్స్ వచ్చారు ఈ బండిలో. అండ్ డ్రాప్ చేసే వాళ్ళని కొండపైన వాళ్ళ గెస్ట్ హౌస్ చూడండి, ఇదే వెనక సోమా సదన్. ఇది యాక్చువల్గా అసలు నేను దింపిన కస్టమర్లలో చాలా రేర్ నేను దింపడం ఇక్కడ. ఎందుకంటే ఇది నార్మల్గా దొరకదు, రికమెండేషన్ వాళ్ళ ఇల్లు వాళ్ళ ద్వారా అయితే దొరుకుతుంది. డైరెక్ట్గా మనం ఆన్లైన్లో కానీ అట్లా బుక్ చేస్తే అవకాశమే లేదు. ఇవన్నీ ప్రైవేట్ అనమాట. అంటే ప్రైవేట్ అంటే జనరల్ వాళ్ళకంటే బుక్ చేసిన వాళ్ళకైతే దొరకదు. ఎక్కువ రికమెండేషను ఇంకా వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటేనే తప్ప ఇంకే వేరే వాళ్ళకైతే ఇవ్వరు. యాక్చువల్గా అది ఉండేది ప్రైవేట్గా ఉంటుంది, బాగా ఉంటుంది. ఒక చిన్న ఎట్లా చెప్తారంటే సపరేట్గా మనం ఇల్లు కట్టుకుంటే ఎట్లా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది సోమా సదన్. ఇది తిరుమల ఔటర్ రింగ్ రోడ్లో ఉంటుంది. అండ్ నేను ఇప్పుడు వెళ్ళి తినాలి, టైము నైన్ థర్టీ అవుతూ ఉంది. వాళ్ళు తినేసి వచ్చారు, నేను వెళ్ళి తినాలి. ఇంకా వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్తారో అది కూడా కంటిన్యూ చేస్తా. అండ్ నేను తినేసి అయితే పొద్దున్నే టిఫిన్ తినేసి నైన్ థర్టీకి బండి దగ్గరకు వచ్చాను. సో బండి దగ్గరికి రాగానే వాళ్ళు ఒక చిన్న పాప ఉంది వాళ్ళకి. సో ఆ పాపకి తలనీళ్ళు ఇయ్యాలని చెప్పి ఎంటికలు తీసేదానికి ఒక ఇక్కడే బై వాకే డిస్టెన్స్లో కౌస్తుభం కళ్యాణ కట్టు ఉంది. అక్కడ తలనీళ్ళు తీసుకున్నారు. కాల్ చేస్తాను, మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలో చెప్తానని చెప్పారు. సో మ్యాక్సిమం వాళ్ళు ఎక్కడికి వెళ్తా వెళ్తారో ఆ వీడియోని తీస్తాను. ఎక్కడికి వెళ్ళేది ఉందో తెలియలే నాకు, అక్కడ ఇంకా చెప్పలే, కాల్ చేస్తారు. సో నెక్స్ట్ వెళ్ళిన తర్వాత మీకు అది చూపిస్తాను ఎక్కడికి వెళ్తాను అని. వాళ్ళైతే కాల్ చేశారు కిందకి వెళ్ళాలని. ఆల్రెడీ నేను కిందకి కూడా స్టార్ట్ అయిపోయా. కింద రెండు గుళ్ళు చూడాలి అని చెప్పి డైరెక్ట్గా అయితే కిందకి వెళ్తా ఉన్నాం. ఫస్ట్ కిందకి దిగిన వెంటనే భోజనం చేసుకోవాలంట, అది కూడా చెప్పారు. అంటే కింద పద్మావతి, శ్రీనివాస మంగాపురం అండ్ గోవింద గోవిందరాజులు అని చెప్పి చెప్పారు. చూద్దాం ఏం చూస్తారని.
అన్నట్టు మర్చిపోయా, ఈ షర్ట్ చేంజ్ చేశాను. ఎందుకంటే ఘాట్లో దిగేటప్పుడు కొద్దిగా ఇష్యూస్ ఉంటాయన్నమాట, యూనిఫామ్ లేదని చెప్పి. ఒకటి వైట్ షర్ట్ వేయచ్చు అండ్ ఇంకొకటి కాకి షర్ట్ ఉంటుంది, అది వేయచ్చు. ఎందుకంటే మధ్యలో ఎవరన్నా పోలీసు వాళ్ళు ఆపితే వాళ్ళతో ఇంకెందుకని చెప్పి కొండపైనే దిగే ముందర మార్చేసా. గాయస్ కిందకైతే దిగాను. సో లంచ్ టైం అయిందనమాట.
సో ఇక్కడ ఇక్కడ చూడండి, అక్కడ ద్వారకా గ్రాండ్, అది నాన్ వెజ్. అండ్ పక్కనే పద్మావతి శ్రీనిధం శ్రీనివాస్ ఏదో సంథింగ్ ఉంది పేరాడ. సో ఇక్కడ లంచ్ చేసుకొని అండ్ ఇక్కడ ఇక్కడ నుంచి బై ఒక కిలోమీటరే పద్మావతి అమ్మవారిది, ఆ గుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అండ్ శ్రీనివాస మంగాపురం వెళ్ళాలి. ఇంకొకటి గోవింద గోవిందరాజులు అని చెప్పారు, రైల్వే స్టేషన్ ఉన్న సర్కిల్లో గోవిందరాజులు అని చెప్పి. సో అక్కడికి వెళ్ళాలన్నమాట. వాటి దగ్గరికి వెళ్తే లోపలికి వెళ్ళకపోయినా కొద్దిగా బయట కవర్ చేస్తాను. అండ్ నాకైతే ఫోన్ చేశారు తిందు రమ్మని చెప్పి. నేను వచ్చి తర్వాత తింటాను, మీరు తినేసి రండి అని చెప్పాను. నేను నైన్ థర్టీ టెన్ తిన్నా, ఏం ఆకలిగా లేదు, నేను తర్వాత తింటా అందుకని చెప్పి చెప్పా వాళ్ళకి. వర్షం చూడండి ఫుల్గా పడుతూ ఉంది. అమ్మవారి గుడి దగ్గర వాళ్ళ ఎంట్రన్స్ కాడ దింపాను, బయట అసలు వీడియో తీసేటట్టు కూడా లేదు, అసలు వర్షం ఫుల్గా ఉంది. సో వాళ్ళని దింపాను, ఇంక వస్తే తీసుకెళ్ళాలి మళ్ళీ ఇంకొక రెండు గుళ్ళు బ్యాలెన్స్. అమ్మవారి గుడి అక్కడ ఉంది, స్టాండ్ ఏదైతే కనపడతా ఉందో అక్కడ అమ్మవారి గుడి. నేనైతే వెహికల్లోకి వచ్చే వాళ్ళు దింపి కాల్ చేస్తారు వాళ్ళు, అక్కడికి వెళ్ళాలి మళ్ళీ. గాయస్ నేనైతే ఇప్పుడు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం కాడ ఉన్నాను. సో ఇది వెంకటేశ్వర స్వామిది, చాలా బాగుంటుంది ఈ గుడి. యాస్టీజ్ మనకి కొండపైన తిరుమలలో ఎలాగైతే ఉంటాడో దేవుడు, యాస్టీజ్ అదే స్టాచ్యూ ఉంటుంది పైన ఉన్నట్టే. ఈ టెంపుల్ని అయితే మిస్ కావద్దు, చాలా బాగుంటుంది అనమాట. ఇది శ్రీనివాస మంగాపురం అని అంటారు, అలాగే శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అంటారు. అదే అక్కడ ఎంట్రన్స్. సో చాలా బాగుంటుంది అనమాట టెంపుల్, మిస్ అయితే చేయొద్దు తిరుపతికి వచ్చిన వాళ్ళైతే. అండ్ వాన కూడా ఇక్కడ లేదు అసలు. అక్కడ అమ్మవారి గుడి దగ్గర అయితే వర్షం ఫుల్గా కొట్టేసింది, ఇక్కడ వర్షం లేదు చూడండి. అండ్ ఇది మొత్తం కోనేరి, అక్కడ వాటర్ అంతా డ్రై అయిపోయింది, అంటే క్లీన్ చేస్తూ ఉన్నారు, వాటర్ అయితే లేదు. అండ్ ఇది అండ్ నెక్స్ట్ వచ్చి డైరెక్ట్గా కొండపైకి వెళ్ళాలంట. ఇంకా రెండే చూశారు గోవిందరాజులు వచ్చి ఈ గుడి చూసే అక్కడికి వెళ్ళే లోపల బ్రేక్ ఉంటుంది, అందువల్ల శ్రీనివాస మంగాపురం పద్మావతి అమ్మవారు చూసి ఇంకా డైరెక్ట్ కొండపైన డ్రాప్ చేస్తే ఇంకా వాళ్ళు నైట్ ఇంకా దింపిన తర్వాత డిన్నర్కి అంటే నైట్ తినేదానికి మళ్ళీ హోటల్ తీసుకొని పోతే ఈరోజు వర్క్ అంతేనమాట. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా, ఎందుకంటే ఇప్పటికే చాలా లెంతీగా వచ్చింది వీడియో. సో రేపు వాళ్ళకి దర్శనం ఉంది, రేపు ఎక్కడెక్కడికి వెళ్తారో రేపు కూడా వ్లాగ్ని వచ్చి కంటిన్యూ చేస్తాను. ఇది ఈరోజు వ్లాగు. ఈరోజు శనివారం అండ్ ఈరోజు తేదీ వచ్చి పదే తేదీ ఆగస్టు. ఈరోజు వ్లాగ్ ఇది. అండ్ రేపు ఉంది, ఎల్లుండి ఉంది. ఈ రెండు రోజుల తర్వాత రేపు ఎల్లుండి కూడా వాళ్ళతోనే ఉండాలి నేను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కిందున్న లైక్ బటన్ ప్రెస్ చేసి అలాగే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ని క్లిక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. Thanks for watching. జై హింద్.